ముందుగా అందరికీ ఇరవై ఐదుకి వీడ్కోలు పలికి ఇరవై ఆరుకి స్వాగతం చెప్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఇరవై ఆరు నూతన సంవత్సరంలో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మనశ్శాంతిగా ఉండాలి. ఎటువంటి అనారోగ్య సమస్యలు అయ్యి లేకుండా మీ ఇంటిల్లిపాది కూడా ఇరవై ఆరో సంవత్సరంలో మరింత అభివృద్ధి చెంది అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మీతో పాటు మా ఫ్యామిలీ కూడా మమ్మల్ని కూడా ఆశీర్వదించండి. మరి ఇరవై ఐదులో చాలా ఆదరించారు. మీ అందరి కామెంట్స్ తోటే నేను మరింత ఎనర్జీగా ఒంట్లో ఓపుకున్నా లేకపోయినా పాటతోటి మాటతోటి వంటతోటి వస్తూనే ఉన్నాను మీ ముందుకి. ఇక ముందు కూడా అలాగే రావాలని కోరుకుంటున్నాను. మీరు కూడా నానమ్మని ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరం ఎంతో సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుందాం. పిల్ల పాపలు పెద్దలు అందరూ కూడా పెద్దవారు ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా గడపాలి. ఉన్నంతలో కూడా ప్రశాంతంగా. మన ఇంట్లో మనకు ప్రశాంతత ఉంటే లోకాన్ని జయించవచ్చు. గమనించండి. ప్రతి ఒక్కరికి కూడా సంతోషం ఉండాలని కోరుకుంటూ మీ అందరి మధ్యలో నానమ్మ కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి పేరు పేరున నా సబ్స్క్రైబర్స్ ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా చిన్నవారైతే ఆశీర్వదిస్తున్నాను, పెద్దవారైతే నన్ను దీవించమని అడుగుతున్నాను. మరిన్ని వీడియోస్ తోటి మరిన్ని పాటలతోటి మరిన్ని వంటలతోటి మీ ముందుకి రోజు వస్తూనే ఉంటాను. ఎవ్రీ సోమవారం పెద్ద వీడియోతోటి వస్తాను. డైలీ సెవెన్ ఓ క్లాక్కి షార్ట్స్ తోటి మీ ఇంటికి మీ ఇంటి తలుపు కొట్టి మీ ఇంటికి వస్తూనే ఉంటాను మీ గోదావరి ఆడపడుచుగా. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ నూతన సంవత్సరానికి స్వాగతం పలికేసి Happy New year చెప్పుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను మీ నాన్నమ్మగా. ఇట్లు నేను మీ Maddukuri మీ నాన్నమ్మ. Thank you.